సుపరిపాలన అందించడమే లక్ష్యంగా సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని శ్రీకాకుళం జిల్లా పలాస మండలం గరుడఖండిలో అట్టహాసంగా నిర్వహించారు. కూటమి శ్రేణులు ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నారు. కేవలం ఎన్నికల సమయంలో ఓట్లు అడిగేందుకే ప్రజల దగ్గరకు నాయకులు వస్తారు. తరువాత ఐదేళ్లు జాడ ఉండదనే నినాదానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ఫుల్ స్టాప్ పెట్టారు. అందుకు ఏడాదిలో చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజలకు తెలియజేయడమే కాకుండా రానున్న రోజుల్లో చేపట్టనున్న అభివృద్ధి, అంతేకాకుండా ప్రజలలో ప్రభుత్వ పాలనపై ఎలా ఉందనేది ఈ తొలి అడుగు కార్యక్రమం దోహదపడుతుందని టీడీపీ శ్రేణులు చెబుతున్నారు. పలాస నియోజకవర్గం పరిధిలో గల గరుడఖండి పంచాయతీలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. పార్టీ శ్రేణులు ఇంటింటా వెళ్లి ప్రభుత్వ పాలన అందుతున్న, అమలు చేస్తున్న పథకాలు, రాష్ట్ర నియోజకవర్గ అభివృద్ధిపై ప్రజలను ప్రస్తావించారు. దీంతో ప్రజల నుంచి సానుకూలమైన స్పందన వస్తుందని కేడర్ చెబుతుంది. పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష నిరంతరం ప్రజల్లో ఉంటూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తుందని, ఆమె సుపరిపాలనకు ప్రజలు మద్దతు ఉంటుందని కేడర్కు జనం నుంచి సమాధానం వస్తుండటంతో ఇంటింటా వెళ్లిన వారిలో మరింత జోష్ నింపుతుంది. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు దువ్వాడ సంతోష్ కుమార్, దువ్వాడ హర్షనాయుడు, సూర్య కృష్ణంరాజు, వైనాయుడు, సీతారాం, సంతోష్, హేమసుందర్, నరేష్, రవి తదితరులు పాల్గొన్నారు.
తయారైపోయింది ఆగస్టు నుంచి. నెక్స్ట్ రైతు భరోసా కూడా కేంద్ర ప్రభుత్వం ఆ రెండు వేలు ఇచ్చినప్పుడు మనం కూడా కలిపి చేసేద్దామని వెయిట్ చేస్తున్నాం. లేదంటే ఎప్పుడు వేస్తుండేవాళ్ళం. మరి మన కాలువలు, నీటి నీటి సమస్యలన్నీ మన నీటిపారుదల వాళ్ళు, పీపీలు నాయుడు గారు, మరి హేమసుందర్ గారు, వీళ్ళంతమంది కూడా చక్కగా తీర్చిదిద్దారు. ఏమైనా సమస్యలు ఉంటే లోకల్గా సంత్ గారికి, మరి మన హేమసుందర మామకి, నాయుడు గారికి, మన జనసేన పిల్లలకి, సీతారాం గారికి వీళ్ళకి తెలియపరిస్తే మీరు వీళ్ళందరూ కలిపి కూర్చొని స్పందించి మీకు న్యాయం చేస్తారు.
అంటే ఇప్పుడు ఆ, ఏ విషయం సార్?
ఆ నీట్నెస్ బ్రహ్మాండంగా ఉంది మామయ్య. ఇంకా హౌసింగ్ హౌసింగ్ కూడా ఓకే వచ్చింది.
పడదమ్మా. ఆ,
ఎవరు అజమాయిషీ చేయడం ఎవరు చేస్తున్నారా?
అదేమి నో టార్చర్,
ఏమున్నాయా?
టార్చర్
నో టార్చర్, ఏది ఏది లేదు.
పార్షియాలిటీ లేదు కదా, టార్చరైజర్ లేదు కదా, ప్రశాంతతగా ఉంది కదా.
గౌరవనీయుల శ్రీ నారా చంద్రబాబు నాయుడు చక్కగా జరుగుతున్నాయి.
కాలువలు, చెరువులు.
ఓకే.
సరే, మళ్ళీ మా ఊరు కలిసి
అమ్మఒడి పడ్డదా? ఎంతమంది పడ్డది? ఏ శాంక్షన్ ఇచ్చాం.
ఇద్దరికి పడ్డది.
మరి ఇంకేమైనా నీకు ఇబ్బంది? గ్యాస్ సిలిండర్ పడ్డాయా? డబ్బులు పడుతున్నాయా కరెక్ట్గా?
ఇది నాయ బ్రాహ్మణ్ది వస్తుంది, ఇంకా రాలేదు, వస్తుంది.
నాయి బ్రాహ్మణ్ ఇంకా మనం ఇవ్వలేదు, అది అవుతాయి త్వరలో అన్ని కార్యక్రమాలు అవుతాయి.
అది వచ్చేస్తుంది.
ఇంచుమించు మనం దగ్గర దగ్గర కంప్లీట్ చేసాం. అందరికీ సరైన న్యాయం జరుగుతుంది ప్రభుత్వం వల్ల. గొడవలు గట్రా.
బ్రహ్మాండంగా ఉంది. చంద్రబాబు పాలన ఇంకా చాలా చక్కగా ఉంది. ఎవరి వల్ల మనకి ఏమీ తెలియదు.
కాలువలు కాలువలు
గ్రామంలో పంచాయతీలు అన్ని చక్కగా నీట్నెస్గా అన్ని రకాలుగా బాగుంది.
కాలువలు వ్యవసాయానికి నీరు,
మన ఎమ్మెల్యే గారు గౌ మన ఎమ్మెల్యే అయిన గౌరవ గౌరవ శ్రీ
గౌతు శిరీష.
సర్దారు గౌతు శిరీష గారు పరిపాలన కూడా చాలా చక్కగా ఉంది.
ఆ,
అన్ని విధాలుగా మరి పలాస గ్రామంలో మున్సిపాలిటీ కింద వాటర్ లేదు, వాటర్ కూడా సదుపాయం బ్రహ్మాండంగా ఉంది. ఎవ్రీడే వాటర్ ఇస్తున్నారు.
వ్యవసాయానికి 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 సంబంధించి
తగులు లేవు, తగాదాలు లేవు.
వ్యవసాయ అన్ని వ్యవసాయ పరంగా కూడా కాలువలన్నీ నీట్నెస్గా అయ్యేవి. దీనికి ఇక్కడ స్థానికులు నాయకులు కూడా చక్కగా పరిపాలన చేశారు.
Very good.
ఇంకా ఏం ఇక్కడితో విమర్శిస్తున్నాను.